హాయ్ అండి, ఈ యొక్క బ్లౌజ్ యొక్క కస్టమర్కి వచ్చేసి షోల్డర్స్ చాలా బాగా ఫాలింగ్ అయితే అవుతుందండి. ఆల్రెడీ బ్యాక్ సైడ్ డాట్ అయితే పట్టాను. అలాగే ఏదైతే shoulder ఉంటుందో ఇక్కడ కూడా పట్టినా సరే shoulder falling అవుతుంది. అంటే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే మెయిన్ డాట్ ఉంటుందో కరెక్ట్గా ఎండింగ్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ విధంగా పట్టుకొని కరెక్ట్గా ఏదైతే మనకి నెక్ రౌండ్ తిరుగుతున్న ప్లేస్లోని ఈ విధంగా అయితే మాత్రం పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే ఏదైతే ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంటుందో ఇది మనకి డాట్ గురించి అని చెప్పేసి లాగైతే మాత్రం రావాలన్నమాట. సో కరెక్ట్గా ఈ యొక్క మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ మనకి వచ్చేసి డాట్ పొజిషన్ లాగా అయితే వచ్చింది కదా. సో ఈ యొక్క ప్లేస్లో కరెక్ట్గా ఏదైతే కిందన పైన రెండు ఈక్వల్గా పెట్టుకొని పావు ఇంచ్ గ్యాప్తోని లెంత్ వచ్చేసి మనం ఒక టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ మనం మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా అయితే మాత్రం మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి అండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం రండి.
పట్టి వదిలేసుకోగా మనకి వన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి డిస్టెన్స్. లెంత్ వన్ అండ్ హాఫ్తోని స్ట్రైట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.